Satti, how are you? Super Satti, long time. నేను అక్కడికి వస్తున్నాను, మీరు దయచేసి చెప్పకండి, సర్ప్రైజ్ రియాక్షన్ తీసుకుందాం. అయినా చెప్తామని తెలుసు. బై బాయ్. నారా వాళ్ళతో చాలా కష్టం, సీక్రెట్స్ మెయింటైన్ చేయలేము. చుట్టుపక్కల ఎవడు కూడా చేయడు. పక్కనే మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఉంది. అక్కడికి వెళ్ళి Nara Rohith గారు ఎక్కడున్నారో అడుగుదామా? వద్దులే, పొరపాటున గుర్తుపట్టకుండా ఎవరైనా కాల్ చేశారనుకో, ఎందుకు వచ్చింది గోల. Let's just go directly to Nara Rohith. Hi బాబాయ్, నేను ఇక్కడున్నా, మీరు చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉన్నారని అక్కడికి వెళ్ళాను. వాడు గన్ను చూపిస్తే పారిపోయి ఇటు వచ్చాను. హాయ్, ఎవరి యువకుడు, గ్లామర్ బాయ్, కొంచెం డార్క్ చేయి క్యారెక్టర్ లాగా డార్క్ చేయి డామినేట్ చేస్తున్నాడు. లేకపోతే నన్ను నా కలర్ తీసుకురా, అది కొంచెం కష్టం కదా. మళ్ళా ఆయన తయారు చేద్దాం. సీఎం గారిని కలవాలి. నమస్కారం, సీఎం గారిని కలవాలి అర్జెంటుగా. మేము ధర్నా చేస్తాం. ఇక్కడ చూడండి, నేను బాగా ఇబ్బంది పెడుతున్నారు Nara Rohith గారు. నన్ను Nara Rohith గారు కిడ్నాప్ చేస్తున్నారు నన్ను. నాకు న్యాయం జరగాలి, న్యాయం జరగట్లేదు నాకు. సీఎం గారికి చెప్తారు కదా, thank you. నమస్తే అన్న. రేపు పొట్ల లక్కర. I waiting for తమ్ముడు. ఏయ్, నువ్వు ఎవరయ్యా? నువ్వు ఎవరు? నువ్వు చెప్పు. I'm Nagireddy.
ఇంట్లో పెద్దలు ఎవరు ఉన్నారు?
అనగారు
హలో, అస్సలాం వాలేకుమ్.
హాయ్,
వాలేకుమ్ సలాం.
వాలేకుమ్ సలాం.
How are you?
How are you?
Fine fine.
Hero, ఇది మనకు కావాల్సిన రూము, రండి.
నేను నీ కారే తీసుకొచ్చాను తెలుసా?
Thank you. పర్లేదు రండి.
ఏదా వన్ వేలో వెళ్ళిన కారు, వన్ వేలో వెళ్ళిన కారు,
1 వేలు వెళ్ళిందా?
వన్ వేలో వెళ్ళి పోలీసా?
అదే, అది వేరే కాదు, అది బీవైడి అన్న. అది కొత్తగా కాదు అసలు. అది కూడా న్యూసా అన్న? అది కూడా న్యూసా?
ఇప్పుడు మేము హైలైట్ చేస్తాం కదా దాన్ని.
ఇప్పుడు మన సినిమాకి చీఫ్ గెస్ట్ ఎవరిని పెడదాం అన్న?
చీఫ్ గెస్ట్ ఎవరు బాగుంటారు? పిలిచే సీఎం గారిని. పక్కనే కదా, అక్కడే చేస్తున్నాము.
ఆయన బిజీగా ఉన్నారు.
ఓహో, డిప్యూటీ సీఎం గారు
నువ్వు పిలుపు.
అయినా బిజీగా ఉన్నారు. పోనీ మీ బ్రదర్ లోకేష్ గారు,
రేయ్, సిగ్గు లేకపోతే సరే, ఏది పడితే అది అడిగేటివేనా?
కనుక్కో, క్లారిటీ లేదు.
మీకు లోకేష్ గారు ఇష్టమా నేను ఇష్టమా?
మా అన్న ఇష్టం.
నేనా?
మా అన్న ఇష్టం.
ఏ వరుసలో నేను అన్నే అవుతాను కదా. అన్నా బావా?
నిన్నే అవుతాడు బాగా.
నేనా బావ అవుతాను అనుకుంటా. సో తమ్ముడు, నీకు యాక్టింగ్ స్పార్క్ ఎక్కడ స్టార్ట్ అయింది నీకు? What age?
Think when I was 6th or 7th అన్న, స్కూల్లో కల్చరల్ ఈవెంట్స్ పార్టిసిపేట్ చేస్తుంటే.
అప్పుడు నేను చీఫ్ గెస్ట్గా వచ్చాను, నన్ను చూసి ఇన్స్పైర్ అయ్యాను కదా. So tell me, I'm just kidding.
అదే అప్పుడు అబ్దుల్ కలాం వచ్చారు.
అంటే అబ్దుల్ కలాం గారిని అబ్దుల్ కలాం గారిని యాక్టర్ అంటున్నారు చూడండి.
ఏపీజే అబ్దుల్ కలాం గారు వస్తే
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చూడలే, ఆయన వస్తే మా స్కూల్కి వచ్చారు. మా స్కూల్కి వచ్చి నార్మల్ నేను అప్పుడు కల్చరల్ ఈవెంట్స్ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేవాడిని. So he appreciate me on the stage అనమాట. సో ఆ రోజు నేను హీరో అంటే ఇక మొత్తం స్కూల్ మొత్తం అందరు ఎవ్రీబడి స్టార్టెడ్ అప్రిషియేటింగ్ మీ.
ఓ క్రేజీ,
చిటికలే.
అంటే ఆయన వచ్చినప్పుడు ఎందుకో చిన్న కాన్సెప్ట్ వచ్చింది, మనకు కొంచెం ఫిల్మే కదా, సో చిన్నప్పుడు సినిమాల్లో ఉన్నాం. సో ఏం చేశానంటే ఒక సైడ్ అంతా బాయ్స్ని, ఒక సైడ్ అంతా గర్ల్స్ని పెట్టి ఆయనకి పూలు వేయించాను అనమాట. ఆయన దిగినప్పటి నుంచి, ఆయన కార్ దిగినప్పటి నుంచి స్టేజ్ మీద వచ్చేంత వరకు I made sure all boys all girls పెట్టారు.
nice.
ఆ థాట్ ఎవరిదని చెప్పి ఆయన ప్రిన్సిపల్ని అడిగారు. అడిగితే I was like ఒక అబ్బాయి ఇచ్చాడండి, 8th class student ఇచ్చాడు అనగానే, so he invited me on the stage, he called me on the stage. Same పిలిస్తే అప్పుడు వచ్చిందన్న ఒక ఫస్ట్ కిక్. అంటే మనీ ఇవన్నీ కాదు, అంటే 10 మంది నువ్వు నీ వర్క్ బాగుందిరా, నీ సినిమా బాగుందిరా అని ఒక అప్రిషియేషన్ ఇస్తే అది వచ్చే kick, happiness, I felt like nothing can beat that.
Right.
Money and all success అన్ని maybe it's all, I don't know how it, but 10 మంది అప్రిషియేట్ నీ వర్క్ చేయటం, అరే నీ సినిమా బాగుంది, నీ సినిమా బాగుంది, నువ్వు నీ థాట్ బాగుండింది అని చెప్పి స్కూల్ రోజు హీరోని అయిపోయా.
అయినా నా స్కూల్లో జరిగినప్పుడు ఆ ఏజ్లో
సో స్టేజ్ దిగి ఆ మొత్తం స్కూల్ స్టూడెంట్స్ మధ్యలో వెళ్తుంటే దీనికోసం ఎంతైనా కష్టపడచ్చు, దీనికోసం ఏదైనా చేయొచ్చు అని చెప్పి అప్పుడు ఫిక్స్ అయ్యా.
టోటల్ స్టోరీలో గొప్పతనం ఎవరిది చెప్పు? ప్రిన్సిపల్ది.
కరెక్ట్.
ఇదే మా ప్రిన్సిపల్ అయి ఉన్నాడు అనుకో, నేనే చేశా నేనే చేశా అని అంటాడు.
నాదే
సో ఆయన చాలా మంచి ప్రిన్సిపల్ రమాదేవి రమాదేవి మ్యామ్ నాకు ఇప్పుడు నాకు మ్యాథ్స్ టీచర్ అనుకుంటా అప్పుడు.
మ్యామ్ రామాదేవి మ్యామ్ ఇప్పటికీ ఆవిడ. అవునా, మీరు బాగుందా?
యా, 6th class చదివాను.
నేను కూడా బాగుంది సార్.
కానీ మీ గురించి ఎగ్జాంపుల్ కూడా చెప్పాడు ఆవిడ మాకు.
చెప్పారా? మరి బ్రైట్ స్టూడెంట్. ఇదిగో నేను 6th నేను వాళ్ళ అన్నయ్య కలిసి చదివాను.
నేను కూడా ఉన్నా 1 year
అప్పుడున్నావు నేనున్నప్పుడా?
ఓ అయితే మనందరం భవనైట్స్, అయితే మనందరం సేమ్ స్కూలే.
అప్పుడు ఎక్స్ట్రా క్వైట్ నువ్వు అప్పుడు. అవును, చిన్న ఇయర్స్ డిఫరెన్స్ అంతే.
వావ్.
సో నీ బాబాయ్, నీకు స్పార్క్ ఎప్పుడు వచ్చింది?
engineering.
I know your dad first నుంచి అంకుల్కి బాగా నాటకాలు, you know
My actually
oh
uncle father ఊర్లో నాటకాలు. సో నాన్నగారు, సో ఫాదర్ అంకుల్ అందరు కలిసి ఊర్లో నాటకాలు వేసేటోళ్ళు.
ఓ లవ్లీ, సూపర్.
అండ్ నాన్నగారు వాళ్ళ నాన్నగారి
సో మీరే చూసేవాళ్ళు అన్న చిన్నప్పుడు, ఫాదర్ చేస్తున్నప్పుడు, వాళ్ళు కాలేజ్లో ఉన్నప్పుడు?
అప్పటికి లేదు, ఇంకా వాళ్ళు కాలేజ్లో ఉన్నప్పుడు.
వాళ్ళు కాలేజ్ రెబల్స్ అనమాట, గ్యాంగ్ వాళ్ళందరూ.
ఓ లవ్లీ.
సో అప్పటి నుంచి నాటకాలు అవన్నీ చేస్తూ అండ్ యా బాబాయ్,
యాక్చువల్లీ నా ఇంట్రెస్ట్ కాదు, basically my father's interest. He wanted me to become an actor.
Oh to become an actor. Oh
So slowly అలా బేసిక్గా సినిమాలు interest, see watching films was a different thing, but pursue as a career it was like
correct correct. నేను అన్ననుడు బాణం సినిమా అప్పుడు కలిసాను. బిఫోర్ అన్న ఫస్ట్ ఫిల్మ్ అప్పుడు కూడా నేను కలిసాను, మేము ట్రావెల్ అయ్యాం.
అవును.
బట్ బ్రాంటీస్ అన్నిటికీ అవును.
ఎందుకంటే ఇలా ఆఫీస్లో డ్యాన్స్ ప్రాక్టీస్కి వెళ్ళేవాడిని బాణం అయిపోయిన తర్వాత. సో అలా then I wanted to learn. బేసిక్గా ఏంటంటే డైరెక్ట్ యాక్టింగ్ అంటే మనకి ఏం చేయాలో తెలియదు. You don't know the process కదా.
బట్ ఇనిషియల్ మీరు ఎంజాయ్ చేసేవాళ్ళ ఈ ప్రాసెస్ని, like or you enjoyed
No, I enjoyed every process. అంటే లేదు లేదు, బాణం ఆ సినిమాకి అయితే till the first copy ready అయ్యేంత వరకు I was there.
or it took time లాగా అంటే? Yeah yeah
I went even to the last stage of film printing.
yeah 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 I know your all.
అంటే దాని తర్వాత ప్రాబబ్లీ
మీరు అప్పుడు ఇన్వాల్వ్ ఉంటారులేండి. నేను ఒక రోజు మిమ్మల్ని అనిల్ భవన్ ఆఫీస్లో చూసా.
అవును,
ఆ రోజు నేను సాక్ష్యం పోస్టర్కి వచ్చా, మీరు ఏ సినిమాకి,
పోస్టర్ అనగనగా దక్షిణాదిలో అని చెప్పి.
ఆయన ఒక సినిమా పోస్టర్కి, ఇద్దరు వెళ్ళి పోస్ట్ ఆఫీస్ కూడా వెళ్ళారండి. ఇన్వాల్వ్మెంట్ ఏంటి?
I regularly go posters. అంటే see that process is nice.
Correct.
yeah Process is
Yeah, the whole movie making process is very nice.
See that అదే బేసిక్గా మనకు గుర్తుండేది బేసిక్గా. ఓకే, film
But అన్న నీ క్వశ్చన్ అడగాల మరి. ఇప్పుడు ఈ క్వశ్చన్ మీరు చెప్పాలంటే మీరు చైల్డ్ యాక్టర్ సార్.
ఆయనే స్పార్క్, ఆయనే స్పార్క్.
మీరు ఆయన చిన్నప్పటి నుంచి యాక్టరే.
నేనే స్పార్క్, నాలో నుంచి వచ్చిందే మీ ఇద్దరికి స్పార్క్.
అన్న, మీరు ఫస్ట్ యాక్ట్ చేసినప్పుడు మీ ఏజ్ ఎంత?
11 months.
అవునా?
గృహప్రవేశం సినిమాలో.
అవునా?
బట్ మన ఎన్టీ రామారావు గారి సినిమా ఉంటుంది కదన్న, అప్పుడు ఏం ఏజ్ ఎంత?
యా, దానికి ముందే నేను గృహప్రవేశం చేశాను, నా అమ్మ కూడా నాకే సొంతం చేశాను. తర్వాత బ్రహ్మ చేశాను, బ్రహ్మలో బ్రహ్మ, తర్వాత మేజర్ చంద్రకాంత్, పుణ్యభూమి నా దేశం, పుణ్యభూమి నా దేశంకి అవార్డు వచ్చింది నాకు.
బ్రహ్మ చేశారు.
మేజర్ చంద్ర మీ ఏజ్ ఎంత అప్పుడు? Major Chandrakant
I was fifth class.
5th class. Nice, 8 years.
Fifth class. Yeah,
అది బాగా గుర్తు నాకు ఆ విజువల్. మీరు ఆ సాంగ్లో వస్తారు, ఆ విజువల్ బాగా, అది బాగా గుర్తు.
అవును, అది బాగా వెళ్ళింది. So yeah, that's my almost my childhood అంతా నేను యాక్టర్ అవ్వాలని చిన్నప్పుడు ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే అదే దీంట్లో ఉన్నాను. అందుకే 10-12 స్కూళ్ళు చదివాను నేను.
అదే అన్ని స్కూల్ మారా, అదే నెక్స్ట్ నేను తెలుసా, అదే నెక్స్ట్ అడగదా, అందుకే అన్ని స్కూల్ మారారా?
అన్ని స్కూళ్ళు మారాల్సి వచ్చింది. అంటే వేరే వేరే స్కూల్స్కి నాలో ఉన్న కల్చరల్ స్పోర్ట్స్ టాలెంట్ చూసి వాళ్ళు రిక్రూటెడ్. నేను చదివే స్కూల్కి ఎదురు డబ్బు ఇచ్చి నాకు కావాలి స్టూడెంట్ తీసుకెళ్ళాడు. Yeah, most aspiring, inspiring, like producing ఇవన్నీ.
Most aspiring, inspiring. మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు యాక్షన్ డైరెక్టర్గా?
నేను మేజర్ చంద్రకాంత్
యాక్షన్ డైరెక్టర్గా
యాక్షన్ డైరెక్టర్గా రాజుభాయ్ కాన్పాట్ సిచ్యువేషన్ స్టార్ట్ అయింది. తర్వాత నేను మీకు తెలుసా, నేను ప్యూర్లీ యాక్షన్ డైరెక్టర్ అయింది బడ్జెట్ కన్సెంట్ వల్ల యాక్షన్ డైరెక్టర్ అయ్యాను అనమాట. సో అప్పుడు ఆ టైంలో పెద్ద స్టంట్ మాస్టర్ని పెట్టలేక ఏం చేయలేక, సో కానీ నెంబర్ ఆఫ్ డేస్ షూట్ చేయలేక ఏం చేయొచ్చు, ఇప్పుడు వైర్ కడితే హాఫ్ డే పోద్ది, వైర్ పెడితే దూకేద్దాం అనేసి ఒక మెంటల్ దూకితే వైర్ ఉండదు, గోల్ ఉండదు, షూటింగ్ ఒక రోజు అయిపోతుంది అనే కాన్సెప్ట్తో నా ఫైట్లని మాక్సిమం 1 or 2 days shooting మీకు తెలుసు, మాక్సిమం 3 days వెళ్ళింది ఫైట్స్.
అవును.
అండ్ బిందాస్ ఇంటర్వెల్ ఫైట్ చూసారు కదా, కారు చేజ్ మొత్తం అన్ని 3 days జరిగింది.
Next level. That shots are very nice.
And పోటుగాడ్లో every fight including climax, every fight was shot in one day.
Wow,
Wow,
All fight if you see that fight introduction fight chase and climax fight ఒక రోజంతా అయిపోయి కొంచెం ప్యాచ్ వరకు హాఫ్ డే హైదరాబాద్లోకి వచ్చి తీస్తాం. That was a record అనమాట, నా రికార్డ్ to complete.
బా, next level. It doesn't, but making కూడా చాలా బాగుంటుంది.
nice అసలు.
ఇట్ అది మీరు చెప్పినట్టు వన్ డే అని మాకైతే ఎవరు గ్రహించలేరు, ఎందుకంటే making also was next level.
అసలు అది తెలీదు అది.
Yeah, అవును,
అంటే అన్ని సింగిల్ షాట్లు, కాలు ఇలా కొట్టి ఇలా కొట్టి, front back, very nice.
Thank you, thank you తప్పుడు. సో మీరు బోయా గారితో చేసినప్పుడు మీ ఫీలింగ్ ఏంటప్పుడు?
అప్పుడు నాకు
బాబు రెడీ బాబు ఫస్ట్ రోజు అలా రియాక్ట్ అయ్యావా?
లేదు, ఆయన ముందే చేస్తాడు
ముందే చేస్తాను ప్రిపేర్ అయిపోయింది.
లేదు. But very energetic person. అంటే ఆ రోజు మనం యాజ్ అన్ యాక్టర్ మనం ఒక రోజు ఎనర్జెటిక్ ఉంటాం, అంటే మేము అట్లీస్ట్ ఒకరోజు ఎనర్జెటిక్ ఉంటాం, ఒకరోజు డల్గా ఉంటాం, ఇంకో రోజు we'll all have our own shares.
నేను కూడా అలాగే ఉంటాను తమ్ముడు. నేను డల్గానే ఉంటాను అప్పుడప్పుడు.
మీరు అసలు ఉండరులేండి. సో
ఏ సిచ్యువేషన్ అయినా యాక్టివ్గానే ఉంటాడు.
డల్లు కూడా యాక్టివ్గా ఉంటుందా?
డల్ కూడా.
బట్ బోయతారు ఏంటంటే ఈ డజంట్ మ్యాటర్, మనం ఎంత వెయిటేజ్ ఎంత బ్యాగేజ్తో అక్కడికి వచ్చిన సెట్లోకి, he will take you to that character. He will like మనం సడన్గా మనం ఇంకో వరల్డ్కి వచ్చేసిన ఫీలింగ్ వస్తుంది ఆయన సెట్కి వచ్చేస్తే. అంటే the atmosphere he creates, the way he inspires us, మాకు మనకు ఎనర్జీ ఇస్తాడు. మొత్తం కథ చెప్పి కూర్చోబెట్టి ఎంత సీన్ ఎక్స్ప్లెయిన్, అమ్మా నువ్వు ఇలా ఎంటర్ అవుతావు, నువ్వు వస్తావు, జరిగేదంతా మనకి విజువల్గా చెప్పేస్తాడు. So you tend to give your best, you tend to give your best effort.
Right.
So that was amazing experience. I think after that my confidence levels or whatever it might be, it increased lot ఆ మూవీ తర్వాత.
సో ఏంటి సార్ ఫుల్ చార్జ్ చెప్పా ఎలా ఉంది, హౌస్ your feeling? మీరు చెప్పాలి. Are you happy with all three of us?
Yeah అసలు
మీరు అనుకొని అందరిని తీసుకొచ్చి ఒక చోట పెట్టి ఇంత గొప్ప film with great characterization and each one of us ప్రతి character we love it doing it.
yeah అంటే yeah yeah
And I can see తమ్ముడు కూడా, తమ్ముడు కానీ బాబాయ్ కానీ they did a fantastic job.
yeah yeah
ఉన్నారని చెప్పట్లేదు కానీ ఇండివిజువల్గా ఎవరి క్యారెక్టర్ వాళ్ళ ఇంపార్టెన్స్, ఎవరి character it has its own story, own power. And యూజువల్గా ఇలాంటి మిక్స్డ్ ఫిలిం లాగా కలిసి చేసే ఫిలింలో ఒకటి తక్కువ ఎక్కువ లేకపోతే డ్రాప్ అవడం అలా ఉంటాయి.
yeah
కానీ ఈ సినిమాలో నాకు ఎవరి క్యారెక్టర్ వాళ్ళది బ్యూటిఫుల్ గా క్రాఫ్ట్ చేశారు.
full yeah
And really hats off to you for that and with your hard work అవుతుంది సార్.
yeah first
అదే మాట్లాడుకుంటున్నాను కార్లో.
అదే
మీరు గ్యాప్ ఇస్తే మాట్లాడదాం, నేను దగ్గర నుంచి వెయిట్ చేస్తున్నాను.
నేను ఇన్ని సంవత్సరాలు whatever my experience in this field నేను చూసిన వాళ్ళు you hats off sir. అంత కష్టపడి అంత డే అండ్ నైట్ చేస్తూ నవ్వుకుంటూ చిరాకు పడకుండా, that is the talent.
<laughs> అంటే ఈ సినిమా నాకు చాలా నేర్పించింది అన్న.
100%.
లైఫ్లో మంచి ఎక్స్పీరియన్స్ నాకు సినిమా మాత్రం అండి. అంటే చాలా ఓపిక, పేషెన్స్ నాకు అంత ఉండేది కాదు. కానీ నేను ముందు నుంచి ప్రిపేర్, ఒక ముగ్గురు స్టార్స్ నేను హ్యాండిల్ చేస్తున్నప్పుడు చాలా కూల్గా చాలా ప్రశాంతంగా ఉండాలి, ఎవరేమో డిస్టర్బ్ చేసినా మొత్తం స్పాయిల్ అయిపోతుంది అని దాంట్లో ముందుగానే మెంటల్గా ప్రిపేర్ అయిపోవడం వల్ల అనుకుంటా నాకు చాలా నేర్చుకున్న సినిమాలో. ప్లస్ ముగ్గురిని హ్యాండిల్ చేయడం నాకు చాలా ఒక హ్యాపీనెస్ ఇచ్చింది. నా లైఫ్కి నా కెరీర్కి చాలా పెద్ద ఒక సక్సెస్ వస్తుంది ఈ సినిమాతో. నేను నెక్స్ట్ లెవెల్ వెళ్ళిపోతాను, అందరూ మనం పెద్ద హిట్ కొడతాము, అందరి కెరీర్స్ కూడా చాలా బాగుంటాయి. ప్లస్ క్యారెక్టర్స్ కూడా ముగ్గురు కూడా మీ క్యారెక్టర్స్ నెక్స్ట్ లెవెల్లో చేశారు అసలు. బిఫోర్ ఇప్పటి వరకు Nara Rohith గారు కనపడింది ఒకటి, ఈ సినిమాలో ఒకటి.
నిజం.
యా ఇప్పటి వరకు సాయిబ్రో కనపడింది ఒకటి, ఈ సినిమాలో అసలు చింపేసలు ఎమోషన్ కానీ యాక్షన్ కానీ ఒక విలేజ్లో సీన్ ఉన్న క్యారెక్టర్ని అసలుకి చాలా కొత్తగా చేశారు అసలుకి. ఆ ఇంటర్వెల్లో వచ్చే ఆ సీన్కి అయితే కనుక డెఫినెట్గా థియేటర్ అంతా క్లాప్స్ వేరే లెవెల్లో ఉంటుంది అసలుకి. ఇంకా మనోజన గురించి చెప్పాలంటే అసలుకి అంటే ఎప్పుడు అల్లరి చిల్లరగా ఉండే క్యారెక్టర్ అలా హుందాగా ఉంటూ అలాగే ఉంటూ ఇలాగే మాట్లాడేదంటే అసలు నేను షాక్ అన్న అసలు. ఫస్ట్ డే మనం ఫోటోషూట్ ఇంటి దగ్గర ఫోటోషూట్ చేసినాం, ఇంటి దగ్గర ఫోటోషూట్ చేసినప్పుడు ఆ కొత్త ఆలోచన గడ్డ వచ్చే సిగార్ నడుచుకుంటూ వస్తూ ఉంటే ఆ మడి అమ్మ ఇక్కడ దొరికాడు అసలు గజపతి వారం అసలు అక్కడ నాకు కిక్కు దొరికింది అసలుకి.
అవును,
అసలు అసలు అంటే అంటే వండర్ఫుల్ అన్న అసలు.
thank you sir.
అంటే ముగ్గురు నాకు అంటే ఎంత అంటే చాలా ముగ్గురుతో కలిసి సినిమా చేసినప్పుడు చాలా ఇబ్బందులు డైరెక్టర్కి.
అలాంటి ఇబ్బందులు లేకుండా నాకు చాలా హ్యాపీగా చాలా ప్రశాంతంగా షూట్ చేసి నాకు సినిమా ఇచ్చారు, నాకు సపోర్ట్ చేశారు.
మీరు ఇది ఇచ్చినందుకు thank you sir. మాకు ఇంత పెద్ద క్యారెక్టర్
ఇప్పుడు ఇంటర్వ్యూలో కూడా అందరూ అడుగుతున్నారు, ముగ్గురు మీకు ఏమైనా ఇబ్బంది పెట్టారు, ఇబ్బంది పెట్టారు. మాకు ఎవరు ఇబ్బంది పెట్టలేదురా బాబు, మీరు మమ్మల్ని అడిగి అడిగి ఇబ్బంది పెడుతున్నారు, మీకేమైనా వైరల్ అవ్వాలని చెప్పి ఏదో క్వశ్చన్ చెప్పేస్తాను నేను.
చెప్పేస్తారు. Super, we're all excited sir. Thank you so much ఇంత గొప్ప ఆపర్చునిటీ ఇచ్చినందుకు.
లవ్ you, love you అన్న.
It's life time memory మాకు, and looking forward for the release and promotions ప్రతి ఒక్కటి ఊర్లకి. Next I'm excited to go to Eluru, Anantapur, Tirupati, ప్రతి ఒక్క ఏరియాకి వెళ్ళి దుమ్ము లేపేద్దాం.
ప్రతి వరకు వెళ్ళి రచ్చే, మామూలు రచ్చ కాదు ఇంకా వాళ్ళకి.
వచ్చే ఇంకా ఓపెనింగ్ డే మన హైదరాబాద్ లో చుట్టుపక్కల అసలు రిలెంటెస్ గా చూసి I'm waiting. థియేటర్లోకి వెళ్ళి అందరి మధ్యలో కూర్చొని సినిమా చూడాలి. మాస్ బొమ్మ చూస్తే చాలా రోజుల తర్వాత నాకు ఇచ్చే వేరు. Thank you sir, and wrap it up.
కాదండి, ఇప్పుడు మనం మైసూర్ అనుకున్నాం ఫస్ట్, అక్కడ వర్షాలు అని చెప్పి కొంచెం పోస్ట్పోన్ చేయొచ్చు కదా. ఇమీడియట్ గా సెట్ వేసేసి 6 రోజుల్లో సెట్ వేసేసి మమ్మల్ని ఎందుకంటే నాకు టార్చర్ పెడతారు.
అది 6 రోజులు వేసారు.
సార్ అంటే టార్చర్ పెట్టాలి కదా సార్, అంటే నాకు వెనకాల రాధామోహన్ గారు కనపడుతూ ఉంటారు, మీరు ఒక టైం చెప్పారు సినిమా, ఒక టైం సినిమా రిలీజ్ చేయాలని.
ఆయన ఈయన తగ్గట్టు బ్రహ్మగడలి అని ఆ డైరెక్టర్ గారు దిగలేడు. ఆయన నిజంగానే బ్రహ్మగడలియే.
అంటే అందరూ అనుకున్నారు, అంటే అందరూ 6 రోజులు సెట్ కూడా వదిలే అనుకున్నారు, అందరూ 6 డేస్ లో సెట్ ఎక్కడ వదిలే అనుకున్నారు. కానీ 6 డేస్ లో సెట్ మొత్తం ఫినిష్ చేసి మనకి 7th day evening 6:30 కల్లా మొత్తం 500 మెంబర్స్ క్రౌడ్ ప్లస్ మీ ముగ్గురు అది పట్టుకున్న పెట్టుకుని అలా వస్తున్న గ్రాండీర్ షాట్ ఈ తీయడానికి మాకు చాలా కష్టపడి అందించాడు బ్రహ్మ. తను yeah 6 డేస్లో
పేరు తగ్గట్టే is creator. 6 days లో క్రియేట్ చేసి పరిగెట్టాడు వరల్డ్.
చాలా రియలిస్టిక్ వేసాను.
చాలా రియలిస్టిక్ చేశారు.
అది ఇంపాసిబుల్ అంత సెట్ అంత ఫాస్ట్ చేయడు.
అంటే గోపురము ప్లస్ అంతే మొత్తం ఆ జాతర సెట్ క్రియేట్ చేయడం అన్నది ఒక 6 డేస్లో అంత ఈజీ అనే విషయం కాదు. దానికి సపోర్ట్ చేసిన మా ప్రొడ్యూసర్ రాధామోహన్ గారికి, చాలా మంది ఫాలోఅప్ చేసిన మా ప్రొడక్షన్ టీమ్ శంకర్ గారికి, మా కోవిడ్ రామ్ గోపాల్ గారికి డెఫినెట్గా హ్యాండ్స్ చెప్పాల్సిందే. వీళ్ళు ఎవరు లేకపోతే కనుక ఎన్ని అలా అనుకున్న ప్రకారం చేయలేకపోయే వాళ్ళం అసలు.
అవును
That's true. ఎందుకంటే అసలు అంత క్రౌడ్ లేకపోతే మొత్తం ఒక షెడ్యూల్ డిలే అంటే మొత్తం
యా మా
అవును.
లేట్ అయిపోయింది.
ప్లస్ అది చేయడం, బ్రహ్మరెడ్డి గారు చేయడం, దానికి మన హరికి వేదాంత్ గారు ఆ
అంతగారు ఆ లైటింగ్ అసలుకి
అసలు ఇంకా రేపు మన సినిమా చూస్తే ఇంకా షాక్ అయిపోతారు.
లైటింగ్ అంత సెటప్
రేపు మన సినిమా చూస్తే అసలు ఇన్ని రోజులు చేసామంటే ఎవరు నమ్మరు.
అవును.
యా అంత క్వాలిటీగా ఉంటుంది సినిమా, అంత క్వాలిటీ చాలా.
అండ్ అంత కాముగా ఉండి ఆయన అంత డెడికేటెడ్ సాఫ్ట్ గా ఉంటాడు. ఇలా అంటే లైక్ జాస్మిన్ ఫ్లవర్ సాఫ్ట్ ఉంటాడు ఆయన. ఆయన అంత వైలెంట్ గా చేసుకుంటూ అలా చేస్తూ really hats off sir.
Yeah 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 yeah
గొప్ప కానీ very good team. మీరు మాత్రం the choice of the team మీరు పట్టింది Crazy team.
thank you అన్న.
నన్ను పట్టినప్పుడే అనుకున్నాను it's very good crazy team. అలాగే ఈ సినిమాలో నాకు ఎవరైనా నచ్చరంటే that is మా రైటర్ సత్య గారు. అందరికీ డైలాగ్ ప్రశాంతంగా రాశారు, నాకు మాత్రం ఏం పక్క ఏంటో మాత్రం అలా మాట్లాడుతూ మాట్లాడుతూ హైకి తీసుకెళ్తారు, మళ్ళీ లో, మళ్ళీ హైకి తీసుకెళ్తారు, మళ్ళీ అక్కడి నుంచి తప్ప లాగేస్తారు. ఎందుకు సార్ నా మీద అంత ఖర్చు కట్టాడు ఆయన?
మేము కాదు, మీ మీద ఖర్చు కాదన్న, అంటే ఆ క్యారెక్టర్ డిజైన్ చేసిన క్యారెక్టర్ ఎమోషన్స్ అలా చెప్పాలి కాబట్టి రాసింది. మరి దాన్ని మీరు నెక్స్ట్ లెవెల్లో వాడు రాసిన డైలాగ్ అన్ని చాలా నెక్స్ట్ లెవెల్లో ప్రజెంట్ చేశారు అసలు. Yeah
But it's really great sir. సరదాగా అంటారు, I don't like you, ఏడిపిస్తారు.
yeah
But it was so challenging నాకు కూడా యాజ్ అన్ యాక్టర్. ప్రాక్టీస్ చేసి అది చేసుకోవడం, అక్కడ చేయడం ఒక ఎత్తు అంటే దాన్ని తీసుకొచ్చి డబ్బింగ్ చెప్పడం.
Sir,
ఫస్ట్ టైం మామూలు డబ్బింగ్ అలా చెప్పి వెళ్ళిపోతాను సార్. ఫస్ట్ టైం నా ఇప్పటి వరకు చేసిన సినిమాలో డబ్బింగ్ ఒక సీన్ అంతా చెప్తే క్రాక్ అవుతుంది.
okay.
అందుకే చెప్తున్నారు, అది ఇలాగెళ్ళి ఇలాగ వస్తుంది, ఇలాగెళ్ళి చేస్తే గొత్తి ఆడుంటారు sir.
ఎలా వస్తుంది?
So really every dialogue and even breathless dialogue అది కూడా బ్యూటిఫుల్ గా రాసి, నవ్వు తమ్ముడు did also crazy.
yeah, breathless డైలాగ్స్ అన్ని బ్యూటిఫుల్ చెప్పారు. యా yeah, Great great. అసలు అది చెప్పుకోవాలంటే ఇప్పుడే ఆర్డర్ రివీల్ చేయకూడదేమో.
And
అసలు బ్రెత్లెస్ డైలాగ్స్ ఒక 3-4 సిచ్యువేషన్స్లో వస్తాయి. అసలుకి మీరు డెఫినెట్గా ఆ డైలాగ్స్కి చాలా థ్రిల్ ఫీల్ అవుతారు. కొన్ని ఏమో ఫన్ మూడ్లో ఉంటాయి, కొన్ని సీరియస్ మూడ్లో ఉంటాయి, షాక్ అయిపోతారు ఆ సాయి గారు ఆ బ్రెత్లెస్ డైలాగ్ పర్ఫార్మెన్స్కి. సెకండ్ హాఫ్లో క్రూషియల్గా ఒక పొజిషన్లో ఒక బ్రెత్లెస్ డైలాగ్ వస్తుంది. అది నెక్స్ట్ లెవెల్ థియేటర్లో క్లాప్స్ ఉంటాయి ఆ సీన్ మాత్రం. లవ్ you bro, అంటే సూపర్ ఎరక్కుండా సూపర్ అసలు ఆ డైలాగ్స్ మాత్రం.
Thank you అండి. మీరు అంతా మీ అందరు ఇచ్చిన ఎనర్జీ, మీరు అందరు ఇచ్చిన ఎనర్జీ, it's team work.
యా అంతే.
అంటే ఈ సినిమా మనందరికీ డైరెక్టర్ గారు మనందరినీ ఎంత ఎఫర్ట్ మన తెలియకుండా చేసింది. జెన్యున్ చెప్తున్నాను నా అంటే సార్ చాలా క్లియర్గా ఉండేవాడు, డైరెక్టర్ గారు ఫస్ట్ చాలా క్లియర్గా ఉండేవాడు. సో మనకి యాక్టర్ జాబ్ చాలా సగం ఈజీ అయిపోయింది. వెన్ ఇప్పుడు మాకు ఎప్పుడైనా సరే డైరెక్టర్ దగ్గర మనం కాన్ఫిడెన్స్ ఎప్పుడు at least I will always నాకు కాన్ఫిడెన్స్ ఎప్పుడు డైరెక్టర్ గారు ఇవ్వాలి. సో అసలు కష్టపడింది ఎప్పుడైపోయింది సినిమా, ఇంత బాగా చేసుకొని మళ్ళీ ఫస్ట్ కాపీ చూసుకోండి అంటే ఫస్ట్ కాపీ చూసుకోండి అంటే అప్పుడు అమ్మని ఎప్పుడు చేసాం బాబు ఇంత అద్భుతమైన సినిమా.
and
అందరు మాత్రం ఒక షాక్లో ఉన్నారన్న. మొత్తం సినిమా చూసిన తర్వాత ఈ ఇంత తక్కువ షార్ట్ టర్మ్లో, ఇంత తక్కువ వర్కింగ్ డేస్లో ఇంత క్వాలిటీ ఎలా చేసిన షాక్లో ఉన్నారు.
అది మాత్రం 100%. ముఖ్యంగా ఇంకో డైలాగు ఫైనల్ గా క్లోజెస్ విత్ డైలాగ్, మనోడు ఓపెనింగ్ డైలాగ్ చెప్పు.
యా యా యా
అమ్మో ఫస్ట్ టైం ఆ డైలాగ్ ఇద్దరు చూశాను, చూసింది నా డైలాగ్ చూసి ఓకే అనుకున్నాను. మా రోహిత్ గారు రాశారు చూపి మా వాడికి అని చెప్పి చూపిస్తే ధర్మో రక్షిత రక్షిత ఓ ఈ అదా ఓకే మా వాడే చెప్తాడు.
దాంట్లో ఏంటంటే సంస్కృతం డైలాగ్ రాశాడు, దానికి అర్థం ఇంకా సంస్కృతంలో ఉంది.
అవును, ఇంకా సంస్కృతం
ఇంకా సంస్కృతం అర్థం కూడా సంస్కృతంలో రాశాడు.
అర్థం కాకుండా చాలా అర్థవంతంగా ఉంటుంది.
అర్థవంతంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది.
ఉంటుంది.
సూపర్.
కానీ సత్య మాత్రం we should give a
మనందరూ
Yeah
special mention dialogues
yes
yeah
గురించి.
Satya and his whole team, all the writing team
yeah yeah yeah
Writing team.
and ప్రతి ఒక్కరు. అండ్ ఇంతమందిని కరెక్ట్ గా ఎవరిని ఎక్కువ ఎవరిని తక్కువగా చూడకుండా సమానంగా కట్ చేసిన మన చోటకే ప్రసాద్ గారికి కూడా ఒక గట్టిగా క్లాప్స్ కొట్టుకోవాలి. ఆయన ఎరగదీశాడు. అండ్ విత్ షార్ట్ టైం అది కానీ, అండ్ ట్రైలర్ కూడా చూశాను సార్, వండర్ఫుల్ గా కట్ చేశారు.
yeah thank you thank you thank you.
Really hats off. And the great team and I'm looking forward May 30th అందరూ వస్తున్నాము థియేటర్స్ కి ఈ బ్లెస్సింగ్స్ కోసం. అండ్ తప్పకుండా అందరూ కలిసి మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాం.
Yeah
అండ్ డెఫినెట్లీ వర్కౌట్ అని మా నమ్మకం ఉంది మీ బ్లెస్సింగ్స్ తో. అండ్ డైరెక్టర్ గారు చేసిన హార్డ్ వర్క్ అండ్ ప్రతి ఒక్కరు did a fantastic job. And నేనైతే ఎరగ తీసేశాను.
yeah
అసలు లేదు, ఎందుకంటే వాళ్ళు నన్ను బాగట్లేదు కాబట్టి నన్ను కోరుకుంటారు.
యా, నేను బాగా చేశాను, నేను బాగా తీశాను. మీరు కూడా కదా, మీరు కూడా బాగా చేశారు, మీరు బాగా చేశారు.
నేనే చేశాను బాగా. నో, నేనే చేశాను. నో, నేనే చేశాను.
May 30th మా cinema Bhairavam release అవుతుందండి.
May 30th,
తప్పకుండా మీ అందరు చూసి మమ్మల్ని అందరిని బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
May 30th in cinemas Bhairavam.